చిత్తూరు జిల్లా కుప్పం నియోజకవర్గం కుప్పం ముద్దుబిడ్డ ఆంధ్రప్రదేశ్ రాష్ట ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి తనేడు రాష్ట విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ జన్మదినం బస్టాండ్ ఎన్టీఆర్ విగ్రహం బాలాభిషేకం మరియు ఎమ్మెల్సీ శ్రీకాంత్ మరియు ఆర్టీసీ వై చైర్మన్ ముంద్రత్తం టీడీపీ నాయకులు కార్యకర్తలు కుప్పం మున్సిపాలిటీ కౌన్సిలర్ జిమ్ దాము మరియు జాకిర్బాయ్ సోము ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు किथे कढी मुंहिंजो छा No, ఆయన నెషనల్ బ్యాంక్స్ మీడియా బ్యాంక్స్ ని ధ్వసం చేశారు పోలీసులు సీజ్ చేశారు ఎన్ని రకాలుగా ఇబ్బంది పెట్టాలో అన్ని రకాలుగా పెట్టారు ప్రతి చోట కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అయితేనేమే ఆ రోజు ఇవ్వగలం పాల్గొనే వాలంటీర్ల అయితే దాడులు కానీ వాళ్ళని అరెస్టులు చేయటం కానీ ఒకటి కాదు రెండు కాదు రాళ్లతో దాడి కానీ కోడిబోట్లు విసిరేయటం కానీ రకరకాలుగా ఎన్ని రకాలుగా రూట్లు డైవర్ట్ చేయటం పర్మిషన్ ఇవ్వకపోవటం ఒకటి కాదు ఎన్ని రకాలుగా ఇబ్బందులు పెట్టినా నేను అడుగు ముందుకే వేస్తాను ఒక్క అడుగు కూడా వెనక్కి వెయ్యను అని సవాలు పెట్టి మూడు వేల కిలోమీటర్లు చంద్రబాబు నాయుడు గారిని మధ్యలో అరెస్ట్ చేసినా కూడా ఆ దాని నుంచి కూడా బయటకు వచ్చి మళ్ళీ పాదయాత్ర పూర్తి చేసిన ఘనత ఆ పోరాట స్ఫూర్తి ఉన్న నాయకుడు మన యువ నాయకుడు నారా లోకేష్ గారు ఈ రోజు ఆయన గావర్స్ లో ఏ విధంగా మైనస్ రెండు మైనస్ మూడు డిగ్రీల టెంపరేచర్ లో కూడా ట్రాఫిక్ జామ్ అయితే మీటింగ్ కి టైం వెళ్ళకపోతే రాష్ట్రానికి తీసుకురావాల్సిన కంపెనీలు ఎక్కడ మిస్ అవుతాయి అని చెప్పేసి నడి రోడ్డు మీద ఆ చర్యలు నడుచుకుంటూ వెళ్తుంటే ఆయన కమిట్మెంట్ కి నుంచి వంచి పాఠాభివందనాలు తెలియజేస్తున్నాం ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర యువత తరఫున ఎందుకంటే నేను మాటిచ్చాను అలాగే యువగలం పేరుతో ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తాము అని చెప్పాము ఆ మాట నిలబెట్టుకోవాలనే పొంట్లో ఆ తపన ఆలోచన నిన్న కావాల్సిన పర్యటనలో కానీ ఆయన మాట్లాడిన మీటింగ్ లో కానీ పురుషుల యొక్క దాంట్లో కనపడతా ఉంటే అటువంటి ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారిని మించి తండ్రిగా మించిన సమీకెప్పటికైనా పెంచుకున్నారా భవిష్యత్తులో కూడా ఇంకా సార్ కన్నా గొప్ప పేరు తెచ్చుకొని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకి రాబోయే నలభై సంవత్సరాలు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో చక్రం చక్క చెప్పబోతున్న యువనేత నారా లోకేష్ గారని నేను సగర్భంగా తెలియజేసుకుంటూ అటువంటి మా యువనాయకుడు జన్మదినం ఒక పర్వదినం పండుగదనం ఇక్కడ గుప్ప నియోజకవర్గంలో అద్భుతంగా కార్యక్రమాలు ఏర్పాటు చేసుకొని గంగమ్మ తల్లి గుడిలో ఆయనకి అన్ని రకాలుగా ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు రాజయోగం ప్రజలకు సేవ చేయడానికి అన్ని ఉండాలని ప్రోత్సహించడం అట్లాగే ఇక్కడ ఎన్టీఆర్ దగ్గర అంటే బాలాభిషేకే పార్టీ ఆఫీసులో మెగా ప్రఖ్యాన్ ఏదైతే ఆయన కార్యకర్తల సంక్షేమం గురించి ఆలోచిస్తూ మొట్టమొదటిసారిగా కార్యకర్తల సంక్షేమ నిధులను ఏర్పాటు చేసి బాధలు పొంది వాళ్ళకి నేను ఈ రోజు అటువంటి సేవా బాగున్న లోకేష్ అన్న గారు ప్రతి రోజు పార్టీ ఆఫీసు లో మెగా ప్రఖ్యాతిని ప్రభుత్వం నియోజకవర్గం నుంచి అన్ని మండలాల నుంచి యువత మరియు నాయకులు తెలుగుదేశం పార్టీ అభిమానులు కూడా రక్తదానం చేయడానికి వచ్చారు ఇప్పుడు ఒక ఇరవై నిమిషాల రక్తదానం కార్యక్రమం కూడా ప్రారంభమవుతుంది కాబట్టి ఇక్కడికి వచ్చిన వాళ్ళు కూడా దయచేసి పార్టీ ఆఫీస్కి వచ్చి రక్తదానం చేసి మనం ఒక ప్రాణాన్ని కాపాడేటటువంటి ఒక మహత్తరమైన కార్యక్రమంలో బాగా పెంచుకోవాలని చెప్పి మనస్పత్తిగా కోరుకుంటూ ఇటువంటి ఒక మంచి పర్వదినాన చేసే ప్రతి కార్యక్రమం విజయం అవ్వాలని చెప్పి మనస్పత్తిగా కోరుకుంటూ చర్య తీసుకుంటున్నాం సమరయోగుడు బ్రిటిష్ వాళ్ళ కుంటెల్లో నిద్రపోయినటువంటి ఒక మహోన్నతమైన వీరుడు ఆ చరిత్ర వింటుంటే ఆయన చేసిన పని పెట్టుకంటే ఒళ్ళు లబుల్పరిచే విధంగా ఆయన ఎంత అద్భుతమైన పోరాట పటిమ ఆనాడు బ్రిటిష్ వాళ్ళ మీద చేయడం జరిగింది అటువంటి మహానుభావుడు సుభాష్ చంద్రబోస్ గారి జన్మదినం అంటే జయంతి కార్యక్రమం జయించానికి కూడా లేదు ఎందుకంటే చనిపోయారని కన్ఫర్మేషన్ ఉంటే జయించనొచ్చు కాబట్టి జన్మదినం కిందే కన్సిడర్ చేయాలి అంతే జన్మదినం సో కాబట్టి ఆయన జన్మదినం అలాగే పేస్ మున్నట్టం గారు చెప్పినట్టు నిజంగా ఈరోజు అటువంటి పోరాట స్ఫూర్తి అడుగులు వేసే కొట్టి ప్రపంచంలో లాగా యువమానంతో ప్రజల్లో యువతల్లో మహిళల్లో చైతన్యం నిలిపి నేనున్నాను మీకు అండగా వైఎస్ఆర్సీపీ చేసే అరాచకాలకి మీరు పోరాటం చేయండి మీతో కలిసి నేను నడుస్తానని చెప్పనేసి రమాలని మూడు వేల పైచిలు కిలోమీటర్లు పాదయాత్ర చేసి మూడు వేల కిలోమీటర్లు పైతులు కంటే అది చాలా చిన్న విషయం కాదు ఎన్నో ఇబ్బందులు పెట్టారు ఇక్కడ చిత్తూరు నుంచి ఆ పాదయాత్ర ప్రారంభమైంది అందరికీ తెలుసు చిత్తూరు జిల్లా దాటే వరకు ఎన్ని రకాల ఇబ్బందులు పెట్టారో మనం చూసాం మరి ముఖ్యంగా బంగారు పాలన నేను నేనున్నాను ఆ రోజు లోకేష్ గారి పక్కన ఆ రోజు ఒక వాతావరణం ఆయన మాన్య శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి తనయుడు నారా లోకేష్ బాబు గారు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విద్యాశాఖ మంత్రి వర్గం ఈ చాలా మంది నాయకులు తక్ని చేస్తున్నారు కానీ ఈ లోకేష్ బాబు గారి తల్పేని కుప్పం ప్రజలు ఈ రోజు ప్రజల తరఫున ఆయన జన్మదిన కార్యక్రమాన్ని జరుగుతున్నారు ఈరోజు ఆయన జన్మదిన సందర్భంగా ఈ కార్యక్రమానికి మన ఎమ్మెల్సీ డాక్టర్ సంచాల శ్రీకాంత్ గారు వచ్చేశారు వారికి స్వాగతం కుస్వాగతం మన కుప్పం నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఏపీఎస్ ఆర్టీసీ వైస్ చైర్మన్ సిఎస్ ఉందకు గారిని కూడా సాహస అదే మరిగా అందరినీ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుల్ని ఇక్కడ వచ్చేటువంటి అందరికీ పేరు పేరున స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటూ మనం నారా లోకేష్ బాబు గారి జన్మదిన సందర్భంగా ఆయన ఎంత ఎత్తుకు ఎదిగినా ఒదిగోండే ఆయన గురించి అందరూ చాలా వరకు ఆలోచించుకుంటే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్యన నారా ముఖ్య బాబు గారు ఐటీ మినిస్టర్గా అదే మాదిగా పంచాయత్ రాజు శాఖ మంత్రిగా పనిచేసినప్పుడు ఇదే కుటుంబం వర్గానికి ప్రతి గ్రామానికి పంచాయత్ రాజు మంత్రిగా రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ఆర్సీఎస్ ద్వారా రాష్ట్ర ఫస్ లో ఆయన ప్రతి గ్రామానికి సిమెంట్ రోడ్డు డ్రైనేజ్ ఒక గ్రామ పంచాయతీని ఎలా ఉండాలని చెప్పి ఆ రోజు డెవలప్మెంట్ చేసి చూపించారు అదే మాదిరిగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి మొట్టమొదటిసారి వంద రూపాయలు సభ్యత్వం తీసుకొని ప్రతి ఒక్క కార్యకర్త కూడా బాగుండాలనే ఉద్దేశంతో మనకి ఆనాడు రెండు లక్షల రూపాయలు బీమా తీసుకురావడం అయింది ఇప్పుడు గతాన్ని పెంచుతూ ఐదు లక్షల రూపాయల బీమా కార్యక్రమం కూడా ప్రతి కార్యకర్తకి ఉండాలి వాళ్ళందరూ హాయకులు చేసుకుంటే చేస్తున్నారు ఈ రోజు కావెన్స్ కూడా వెళ్లి ఆయన యువదలం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా పాదయాత్ర చేసి ఏదైతే మాటిచ్చారో ఇరవై లక్షల ఉద్యోగాలు తెచ్చి యువతని ముందుకు తీసుకెళ్లి వీళ్ళకి జాగ్రత్తలు కల్పిస్తామని చెప్పారు ఆ మాట కట్టబడి ఈ రోజు దావోస్తో వెళ్లి ప్రతి ఒక్క అందరినీ ఫ్యాక్టరీ పెట్టడానికి కుప్ప మన ఆంధ్రప్రదేశ్ కి పారిశ్రామిక తీసుకొచ్చడానికి కృషి చేస్తున్నారు కాబట్టి కుప్ప నియోజకవర్గం తరఫున అందరి తరఫున నారా లోకేష్ బాబు గారికి జన్మదిన శుభాకాంక్ష తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన కుప్పం నియోజకవర్గ రోజు కుప్పంలో మా భవిష్యత్ నాయకుడు ఒక లెజెండరీ లీడర్ నట సార్వభౌమ విశ్వవిఖ్యాత నటులు నందమూరి తారక రామారావు గారి మనవడు అదేవిధంగా ప్రపంచమంతా మెచ్చినటువంటి ఒక మిషనరీ లీడర్ నారా చంద్రబాబు నాయుడు గారి తనయుడు ఒక మాస్ లీడర్గా ఉన్నటువంటి మా బాలయ్య బాబు గారి అల్లుడు ఈ మూడు సంబంధించినటువంటి వారసత్వం పుణికి పుచ్చుకొని అంతకు మించి రాబోయే తరంలో ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి భారతదేశానికి కూడా ఒక విలుగు రేఖగా ఉన్నటువంటి మా నారా లోకేష్ గారు అందరూ ఆయన్ని హేళన చేశారు ఒకప్పుడు ఏదో నోరు సరిగా తిరగదు పప్పు శుద్ధాన్ని కూడా హేలి చేసిన వాళ్ళు ఈరోజు లోకేష్ ఏ విధంగా సమాధానం చెప్తున్నాడు ఈరోజు ప్రపంచ మేధావులు ఆర్థికవేత్తలందరూ కూడా ప్రపంచవ్యాప్తంగా గావోసులో వచ్చినటువంటి సదస్సులో అద్భుతమైనటువంటి ప్రసంగాలు రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్లో మేధావులకు మించి ఆయన ఇస్తున్నటువంటి ఆ డిబేట్స్ కానీ ఒక సబ్జెక్ట్కి సంబంధించినటువంటి పట్టు కానీ ఆ లోకేష్ గారిని చూస్తూ ఉంటే మేమందరూ కూడా ఎంతో గర్వంగా ఫీల్ అవుతున్నాం కాబోయే తరానికి నాయకుడిగా మా కుప్పం నియోజకవర్గ అభివృద్ధికి ఆయన గత ప్రభుత్వంలో ఆయన పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు కుప్పం సంబంధించినటువంటి రోడ్లు కానీ అదేవిధంగా తాగునీటికి సంబంధించిన ప్రాజెక్ట్స్ కానీ చాలా పెద్ద ఎత్తున ఆయన ఇచ్చినందుకు కూడా మేమందరూ కూడా ఎప్పుడు కృతజ్ఞతగా ఉంటామని తెలియజేస్తూ లోకేష్ గారి బాబు గారి బర్త్డే ఎంతో ఉత్సాహంతో మా నియోజకవర్గంలో ప్రతి ఒక్క గ్రామంలో మండలంలో అదేవిధంగా ఈరోజు ఇక్కడ ఎన్టీఆర్ యొక్క స్టాచ్యూ వద్ద పెద్ద ఎత్తున ప్రోగ్రాం చేస్తామని తెలియజేస్తూ దానికి అందరూ కూడా వచ్చి లోకేష్ బాబు గారిని ఆశీర్వదించి ఆయన ఒక ఉన్నతమైన స్థాయికి చేరే విధంగా భగవంతుని ప్రార్థించాలని కోరుతూ అందరికీ ధన్యవాదాలు